Welcome to Pavani family. ఇప్పుడైతే నేను మా పిల్లలు సరదాగా అయితే పానీపూరి చాలెంజ్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. వర్ష, పానీపూరి ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళే. ఓడిపోయిన వాళ్ళు ఏం చేయాలో తర్వాత చెప్పుకుందాం, సరేనా? సరే, 1, 2, 3, స్టార్ట్. మెల్లగా సరేనా పడుతుంది. కిట్టు తిను. నీకు కూడానా? ఇగో అన్న దాంట్లో తిను. ఫస్ట్ నాకన్నా ఫస్ట్ తింటున్నావురా.
అయిపోయింది. నచ్చి నచ్చి వస్తుంది.
చాలా వేడ ఫస్ట్ నీది అయిపోయింది ఏడా?
ఏదోనే.
ఇగో. కూర్చో, సరిపోయినాయా? తింటావా ఇంకా?
తింటా.
7 7 వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈసారి లాస్ట్ ఓవర్ అయిపోతే వాళ్ళదే. మా లడ్డు అయితే నాకు ఇష్టలేనని అయితే ఏడుస్తుండు. నీకు ఇష్టం.
పోయి ఫ్రెండ్స్, ఎట్లా అయింది చూడు.
మేమైతే ఈ ఛాలెంజ్ అయితే చేసుకున్నాము. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే ఫాలో చేయండి. సరే మరి బాయ్ బాయ్ చెప్పు వర్షు.
బాయ్.
మళ్ళీ ఇంకో దాంట్లో కలుస్తాం. బాయ్.